కరెంట్ సెంటర్ని ఆక్యుపై చేసేసుకున్నారు, గుర్తుందా?
కౌంటర్ ఇంటెలిజెన్స్తో పాటు ఆక్టోపస్ లాంటి
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇటు పక్కన అటు పక్కన తెలివిగా ఏం చేసిందంటే వాటర్ ప్లాంట్స్ని తెలంగాణ స్వాధీనం చేసేసుకుంది.
సంస్థల్ని, టెర్రరిస్ట్ యాక్టివిటీస్ని లేకపోతే మిలిటెంట్ యాక్టివిటీస్ని కంట్రోల్ చేయడానికి గ్రేహౌండ్స్ లాంటి సంస్థల్ని ఒకప్పుడు
హ్మ్.
వాటర్ ఎక్కడైతే అంటే కరెంట్ పవర్ ప్లాంట్స్ అక్కడ వాటర్ మీద ఉన్నాయి.
ఆనాడు ఉమ్మడి రాష్ట్రంలో ప్రారంభించిన మన పోలీస్ వ్యవస్థ
అది ఎప్పుడైతే తీసుకుంటారో
హ్మ్.
ఈరోజు దేశానికి ఆదర్శంగా నిలబడ్డది.
అట్టించి నీళ్లు తీసేసుకుంటున్నారు వాళ్ళు. అంటే
హ్మ్.
అందుకే ఈరోజు నూతనంగా ఎదురవుతున్న సవాళ్లను ఎదుర్కోవడానికి
కరెంటు ప్రొడ్యూస్ చేస్తే నీళ్ళు వచ్చి ఆటోమేటిక్గా కిందకి వెళ్ళి పడిపోతాయి, వృధా అయిపోయినట్టు.
అవును. హ్మ్.
పోలీస్ శాఖలో
హ్మ్.
అలాంటి చోట్ల రచ్చ చేసినోడు అతను కంట్రోల్లోకి తెచ్చుకున్నాడు.
ఈరోజు ఈగల్ ఫోర్స్, డ్రగ్స్, గంజాయి ఒక
హ్మ్.
మొన్న
హ్మ్.
మహమ్మారిగా మారి సమాజాన్ని పట్టి పీడిస్తున్నది.
అతను చెప్పిన దాన్ని నవ్వుతానే చెప్పిన ఆ విషయాన్ని హైలైట్ చేయాలి ఎవడు కూడా తెలివిగా కావాలని.
పంజాబ్ రాష్ట్రం ఈరోజు నిర్వీర్యం కావడానికి డ్రగ్స్ ఒక ప్రధానమైన శత్రువుగా ఆ రాష్ట్ర యువత మీద ప్రభావం చూపుతుంది.
అప్పుడు మొత్తం రెండు వైపులు వాళ్ళ చేతిలోనే ఉండేది సాగర్, ఒకవైపు లాక్కున్నాడు jagan,
హ్మ్.
అందుకే తెలంగాణ రాష్ట్రం ఆ ప్రమాదాన్ని
హుహు. హ్మ్.
మొండిగా ముందుకెళ్ళి చేసుకొచ్చాడు.
ముందస్తుగా గుర్తించి ఈరోజు తల్లిదండ్రులు కష్టపడి
మీకు శ్రీశైలం మీద కూడా పోలీసులు వెళ్ళారు గుర్తుందా jagan ఉన్న టైంలో?
అవును. అవును. హ్మ్.
ఎంతో శ్రమకు తమ
ఆ నీళ్లు ఆపుతుంటే వాళ్ళు ఇట్లాంటి
హ్మ్.
జీవితాన్ని మొత్తం శ్రమ రూపంలో సంపాదించి పెడితే
అంటే పోట్లాడైనా సరే నీళ్లు పట్టుకోవడం అన్నటువంటి jagan చేసుకొచ్చేవాడు.
హ్మ్.
ఒకరో ఇద్దరు పిల్లలుంటే ఆ పిల్లలు డ్రగ్స్ బారిన పడితే ఆ వ్యసనాల వల్ల
చంద్రబాబు నాయుడు రెండు కళ్ళు 44 40 చేతులు ఈ సిద్ధాంతాల్లో నడుస్తుంది.
హ్మ్.
నీళ్ల విషయంలో చంద్రబాబు నాయుడు సరిగ్గా కనుక jaganని చంద్రబాబుని నీళ్ల ప్రాజెక్ట్ ఏంటి, ఏ ఏ ప్రాజెక్ట్ ఎంతెంత, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎలా బేసును, ఇవన్నీ కనుక కూర్చోబెడితే చంద్రబాబు నాయుడు చాలా వీక్.
తల్లిదండ్రులకు తీరని దుఃఖం ఉన్నది. ఈరోజు వింత పోకడల వల్ల, విపరీతమైన దురలవాట్ల వల్ల డ్రగ్స్, గంజాయి కూడా ఒక మహమ్మారిగా మన సమాజాన్ని పట్టి పీడిస్తుంది.
అందులో
అందుకే
హ్మ్.
పక్కన వాళ్ళు ఎవరో చెప్తే మాట్లాడాలి, jagan తనే
ఈ డ్రగ్స్, గంజాయిని నియంత్రించడానికి
హ్మ్.
మాట్లాడగలడు,
మన రాష్ట్రంలోనే, మన పక్క
అవును.
తను బాగా తిరిగాడు
హ్మ్.
రాష్ట్రంలో కాదు, పక్క రాష్ట్రాలు, పక్క దేశాల నుండి
ఆ విషయాల్లో. రాజశేఖర రెడ్డి అయితే
అదే.
వస్తున్న డ్రగ్స్, గంజాయిని నియంత్రించడానికి
jagan కంటే 1000 రెట్లు నాలెడ్జ్ ఎక్కువ అతనికి.
హ్మ్.
వీళ్ళకి ఆ విజన్ ఉంది,
ఈరోజు ఈగల్ ఫోర్స్ని మనం ఎస్టాబ్లిష్ చేసినాం.
హ్మ్.
ఇరిగేషను సిస్టమ్. ఇంకోటి సీమ
దేశంలోనే, ప్రపంచంలోనే
అవును.
డెవలప్మెంట్ అన్నటువంటి దాని మీద jaganకి వైసీ అంటే రాజశేఖర రెడ్డికి కానీ.
పోటీ జరిగితే డ్రగ్స్ నియంత్రణలో మొట్టమొదటి స్థానం.